Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా చేయూత పింఛన్ల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఇక ఈ చేయూత పింఛన్లకు సంబంధించి మన సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక జూన్ నెల నుంచే చేయూత పింఛన్లను లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇక ప్రజాపాలనలో భాగంగా చాలామంది ఏంటంటే ఈ చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకున్నారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం గతంలో ఇస్తున్నటువంటి పెన్షన్లకు డబుల్గా అయితే పెన్షన్లు ఇస్తామన్నారు. అంటే చేయూత ఆసరా పింఛన్లు తీసేసి చేయూత పింఛన్ల కింద మనకు వృద్ధులు, వితంతువులు, వికల ఒంటరి ఒంటరి మహిళలకైతే మనకు ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయలు, ఇక వికలాంగులు అంటే దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా వారందరికీ కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఈ హామీని నెరవేర్చడానికి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే మన తెలంగాణలో ఎన్నికల కోడ్ ఉండడం వల్ల, ఎన్నికలు ఉండడం వల్ల మనకు పెండింగ్ అయితే పడ్డాయన్నమాట ఈ పథకాలన్నీ కూడా. ప్రస్తుతానికైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎన్నికల కోడ్ కొనసాగుతున్నప్పటికీ కూడా జూన్ నాలుగు వరకు కూడా ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుందని, దాని తర్వాత అయితే మనకు ఈ జూన్ నెల నుంచే కొత్తగా ఎవరైతే ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నారో ఈ చేయూత పింఛన్లకు సంబంధించి వారందరికీ కూడా చేయూత పింఛన్ల కింద నాలుగు వేలు మరియు ఆరు వేల రూపాయల పెన్షన్ జమ చేయాలని అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక దానికంటే ముందు లబ్ధిదారులంతా కూడా అంటే ఈ చేయూత పింఛన్లకు ఎవరైతే దరఖాస్తు చేసుకున్న వారందరూ కూడా ఈ విధంగా చేసుకోవాలి. అంతేకాకుండా మనకు వీరికైతే పెన్షన్ రాదని మరొకసారి అయితే స్పష్టం చేసింది. ఎవరికి పెన్షన్ రాదు, ఇక చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకున్న వారు ఏం చేయాలి, ఇక ఇప్పటికే ఆసరా పింఛన్లు పొందుతున్న వారు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా లాస్ట్ వరకు చూడండి వీడియోను, అప్పుడే మీకు విషయం అనేది అర్థమవుతుంది. కేవలం రెండు నిమిషాలు మాత్రమే చూస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంటుంది, మీ బంధువులకు స్నేహితులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆలనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా నేను ప్రతి వీడియోలో కూడా మీకు రిక్వెస్ట్ చేస్తున్నానన్నా, దయచేసి మాలాంటి వికలాంగులకు మీరు ఏదైనా సహాయం చేయాలనుకుంటే దయచేసి వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ అనేది స్కాన్ చేసి మీకు తోచినంత హెల్ప్ అయితే చేయండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా డొనేషన్ చేయడానికి ముందుకు రండి. ఎందుకంటే మీరు ఎంతో ఖర్చు పెట్టేస్తుంటారు, వృధా ఖర్చులు ఎన్నో చేస్తుంటారు. మీ పిల్లలు బర్త్డే అయినప్పుడు, లేకపోతే పెళ్లి రోజు అయినప్పుడు, లేకపోతే ఇంకా ఏదైనా ఫంక్షన్ అయినప్పుడు ఏంటంటే చాలా డబ్బులు వృధాగా మీరు ఖర్చు పెట్టేస్తుంటారు. ఆ డబ్బులను మాలాంటి వికలాంగుల సేవా సంఘాలకు, వికలాంగుల చారిటీలకు అయితే మీరు డొనేట్ చేయండి అన్న. ఇక్కడ వీడియోలో క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది కదా, మీరు డొనేషన్ చేసినట్లయితే మాలాంటి వారికి ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ క్యూఆర్ కోడ్ అనేది స్కాన్ చేసి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఆ బొమ్మను స్కాన్ చేసి మీ ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా మీరు మీకు తోచినంత హెల్ప్ అయితే చేయొచ్చు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించి ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ చేయూత పింఛన్లకు ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నారో వారందరూ కూడా ఈ కొత్తగా పెంచేటువంటి చేయూత పింఛన్లు ఎప్పటి నుంచి ఇస్తారనేసి అయితే ఎదురు చూస్తున్నారు. ఎట్టకేలకు మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ చేయూత పింఛన్లను కొత్తగా పెంచినటువంటి పింఛన్లను జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి ఈ ప్రజాపాలనలో అర్హత ఉండి ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారి వివరాలని కూడా మనకు ఫైనలైజ్ చేసి వారిలో ఎవరు అర్హులు ఎవరు అర్హులు కాదనే విషయాన్ని తేల్చి జూన్ ఐదు ఆరు తారీఖు జూన్ నాలుగు వరకు ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంటుంది. ఇక జూన్ ఐదు ఆరు తారీఖుల నుంచి అధికారులు అయితే సర్వేకి వచ్చి వారు ఎవరు అర్హులు ఎవరు అర్హులు కాదనే విషయాన్ని ధృవీకరించడం జరుగుతుంది. తర్వాత ఏంటంటే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ వితంతువులు కానీ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు వికలాంగులు ఉన్నారో వారందరికీ కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. ఇక వీరందరూ కూడా ఏం చేయాలంటే ఎవరైతే చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకున్నారో ప్రజాపాలనలో వారందరూ కూడా ఏం చేయాలంటే ఖచ్చితంగా వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్, దీన్నే ఎన్పిసిఐ లింక్ అంటారు, ఆధారు ఫోన్ నెంబర్ అనేది ఖచ్చితంగా లింక్ అనేది చేసుకోవాలి. ఇలా లింక్ చేసుకున్న వారికి మాత్రమే మనకి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు గతంలో ఆసరా పింఛన్లు అంటే ఇప్పుడు ఆసరా పింఛన్లు తీసుకుంటున్నారు ఎవరైతే వృద్ధులు వితంతువులు వారికి రెండు వేల పదహారు రూపాయల ఆసరా పింఛన్ అయితే అందుతుంది. అలాగే వికలాంగులకైతే నాలుగు వేల పదహారు రూపాయల ఆసరా పింఛన్ అయితే ఉంది. వీరికైతే ఎటువంటి ఇబ్బంది లేదు, వీరికి యథావిధిగా పెన్షన్లు అయితే పంపిణీ అవుతాయి. ఇక ఎవరైతే కొత్తగా చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకున్నారో వారికి మాత్రమే వారు మాత్రమే బ్యాంకు ఖాతాలకు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది తప్పకుండా లింక్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే మీకు ఈ జూన్ నెల నుంచి చేయూత పింఛన్లు అయితే వస్తాయి. ఇక ఎవరికి పెన్షన్ రాదని చూస్తే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికైతే పెన్షన్లు అయితే జమ అవుతున్నాయి. ఇక ఎవరి అకౌంట్లో పెన్షన్ డబ్బులు అలాగే ఉంచేస్తారో డబ్బులు తీసుకోకుండా, అంటే పెన్షన్ ఖాతాలో డబ్బులు పడినా కూడా మీరు తీసుకోకపోవడం తీసుకోకపోతే ఏమవుతుందంటే బ్యాంకులు అయితే మనకు హోల్లో పెట్టేస్తాయన్నమాట. ఈ క్రెడిట్ ఎక్సీడ్ లిమిట్ పేరుతో మనకు హోల్లో పెట్టేసి తర్వాత ఆ డబ్బులను మీరు తీసుకోవడానికి కూడా అవకాశం ఉండదు. అలాగే ప్రభుత్వం ఆ బ్యాంకు ఖాతాకు డబ్బులు జమ చేసినా కూడా జమ కాకుండా అలాగే హోల్లో ఉండిపోతుంది అనమాట. మళ్ళీ తిరిగి ప్రభుత్వానికి వెళ్ళిపోతుంది పెన్షన్ డబ్బులు. కాబట్టి ఇలా ఉన్న వారందరికీ కూడా పెన్షన్ డబ్బులు అయితే రాదు. అలాగే మనకు ఎవరైతే ఇంకా అర్హత ఉండి ఈ చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకోలేక మిగిలిపోయిన వారు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా వెంటనే మీ యొక్క ఎంపీడీఓ కార్యాలయానికి కానీ ఎంఆర్ఓ కార్యాలయానికి కానీ వెళ్ళి మీరు కొత్తగా ఎవరైతే మిగిలిపోయినటువంటి వారు ఉన్నారో చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకోకుండా వారందరూ కూడా మరొకసారి దరఖాస్తు చేసుకుంటే మీకు అందరికీ కూడా మనకు పింఛన్లు అయితే అందుతాయని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు పింఛన్లకైతే దరఖాస్తు చేసుకోండి. మనకు వచ్చే నెల నుంచి తప్పకుండా మీకు పెంచినటువంటి కొత్త పింఛన్లు అయితే అమలు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి వృద్ధులు కానీ వికలాంగులు కానీ వీరందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీరు అప్లై చేసుకోండి, దరఖాస్తు చేసుకోండి. అలాగే వికలాంగుల పెన్షన్ రావాలంటే ఖచ్చితంగా సదరం సర్టిఫికెట్ ఉండాలి. ఈ సదరం సర్టిఫికెట్ కూడా మనకు ఆన్లైన్లో బుక్ చేసుకుని మీరు తీసుకోవచ్చు. కాబట్టి సదరం సర్టిఫికేట్ అనేది రెడీగా పెట్టుకుని వికలాంగులు అయితే ప్రతి నెల కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. కాబట్టి మీరు ఈ విషయాన్ని ఆలోచించుకొని ఈ పెన్షన్లకైతే దరఖాస్తు చేసుకోండి. అలాగే మనకు కొత్త పెన్షన్లు అయితే మనకు జూన్ నెల నుంచి తప్పకుండా ఇస్తారండి, దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. గతంలో ఎవరికైనా పెన్షన్ రాకుండా ఉంటే కూడా మీరు అధికారులను కలిసి కరెక్షన్ చేసుకుని మళ్ళీ కూడా మీరు పెన్షన్ అయితే తీసుకోవచ్చు. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చేయూత పింఛన్లకు సంబంధించి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. మరొకసారి అయితే తెలంగాణ పింఛన్లు కొత్త పింఛన్లు అయితే రాబోతూ ఉన్నాయి. దీనికోసం మీరు అందరూ కూడా రెడీగా ఉండండి, మీకు డబ్బులు అయితే వేయడం జరుగుతుందని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారు. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చేయూత పింఛన్లకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ అనేది స్కాన్ చేసి మీరు మీకు తోచినంత డొనేషన్ అయితే చేయండి. మన ఛానల్కు మనలాంటి హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు మీరు తగినంత డొనేషన్ అయితే ఇవ్వండి, మీరు ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకున్న వారందరూ కూడా తప్పకుండా చేసుకోవాలండి. మరొకసారి నేను గుర్తు చేస్తున్నాను మీకు అందరికీ కూడా, తప్పకుండా మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది కంపల్సరీ లింక్ చేసుకోవాలి. మీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ బ్యాంక్ అకౌంట్ కానీ తప్పకుండా మీరు లింక్ అనేది చేసుకుంటేనే మీకు ఈ అమౌంట్ అనేది జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు లింక్ అనేది చేసుకోండి. మీకు తప్పకుండా మీకు అమౌంట్ అయితే నేరుగా బ్యాంక్ ఖాతాలోకి జమ చేస్తుంది. కాబట్టి పింఛన్ డబ్బులు జమ అవుతుంది. ఇక గతం ఇప్పుడు ఆసరా పింఛన్లు ప్రస్తుతానికి ఆసరా పింఛన్లు పొందుతున్న వారైతే ఎటువంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే మీకు ఆల్రెడీ బ్యాంకుల్లో కానీ పోస్ట్ ఆఫీస్ ఖాతాల్లో కానీ పింఛన్ డబ్బులు అయితే జమ అవుతుంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, మీకు యథావిధిగా కొనసాగుతుంది. ఇక కొత్తగా చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకున్న వారు మాత్రమే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. కాబట్టి ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గమనించి లింక్ అనేది చేసుకోండి. మీకు పెన్షన్ డబ్బులు అయితే జూన్ నెల నుంచి కూడా జమ కావడం జరుగుతుంది. ఇది ప్రస్తుతానికి అప్డేటు. దయచేసి వీడియోను తప్పకుండా లైక్ చేయండి అన్న. మీరు చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, అలాగే షేర్ కూడా చేయట్లేదు. చాలామంది షేర్ చేయండి, మీ బంధువులు వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అలాగే క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మీకు తోచినంత సహాయం కూడా చేయండి.